మే నెల చివరి వారంలో కుంభరాశి వారికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదేళ్ల పాటుగా వీరి జీవితం నక్కతోక తొక్కినట్లుగా మారబోతోంది. నమ్మలేని మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. అసలు కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మే నెల చివరి వారంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి విధంగా కలిసి రాబోతుంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశి వారు చాలా సున్నితమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తెలియ తీసుకోవాలి తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి. ఈ కుంభరాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా సంకోచపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా వీరు చేతల్లో చూపిస్తారండి. ఈ రాశివారు ఇంటి భోజనం అంటే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాలను అందుకుంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు రాబోతూ ఉన్నాయి. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరికి అనుకూలమైనటువంటి మార్పులు కలగబోతున్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ సమయంలో మధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయి. బంధుమిత్రులను కలుపుకొని పోవడం వలన సమస్యలను అధిగమించగలుగుతారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం చాలా మంచిది.
అనవసరమైన ఆందోళన తగ్గించుకున్నట్లయితే వీరికి చాలా మంచిది. దుర్గా స్తోత్రం చదివితే మేలు జరుగుతుంది. మిశ్రమ కాలం కనిపిస్తుంది. వ్యతిరేక ఫలితాలు ఎదుర్కో ఎదురవకుండా జాగ్రత్త పడాలి. ధర్మచింతన చాలా అవసరం. కుటుంబ వాతావరణం కాస్తంత అనుకూలంగా మారుతుంది. కొన్ని కీలకమైన నిర్ణయాలలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు లభిస్తుంది. మనోధైర్యంతో ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేయగలుగుతారు. ఒక వార్త మీకు బాధను కూడా కలిగిస్తుంది. దూర ప్రయాణాలలో జాగ్రత్తలు అవసరం. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. ఎవరితోనూ కూడా వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరిచేరనీయకండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే అన్నీ కూడా సర్దుకుపోతాయి. నవగ్రహ ఆరాధన మీకు చాలా శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అసలు వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి మంచా చెడా అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కుంభరాశి వారికి ఏడాదిలో ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. గురుడి ప్రభావంతో మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కలవు. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. గురుడి ప్రభావంతో మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కలవు. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థికపరమైన సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీసే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి గురుడి ప్రభావంతో తెలివితేటలు కూడా పెరుగుతాయి. మీరు కొత్త అధ్యయన రంగాలకు ఆకర్షించబడవచ్చు. ఉన్నత విద్య లేదా ప్రత్యేక శిక్షణ కోసం కొత్త అవకాశాలను అన్వేషించవచ్చు. మరొక వైపు శని ప్రభావంతో విద్యారంగంలో కొన్ని కీలకమైన సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చదువుతున్నట్టు చదువుపైన ఏకాగ్రత, క్రమశిక్షణతో ఉండడం చాలా ముఖ్యం. ఈ సమయంలో మీరు కొంచెం అధికంగానే కష్టపడాల్సి వస్తుందండి. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందిన వారు పోటీ లేని చోట్ల కూడా వీరి యొక్క మంచితనము కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగా పొందారని వీరికి పేరు వస్తుంది.
కుంభరాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వల్ల మరొక వర్గము దూరం అవుతారు. పై స్థాయి క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆత్మీయ వర్గము ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా వీరికి లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో వీరు అనుభవమును పేరు గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వమును కూడా వీరు తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారు వీరిని అధిగమించగలుగుతారు. ఈ కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గము మీద విజయం సాధిస్తారు. శత్రువుల కారణంగా కలిగిన ఇబ్బందులను వీరు ఎదుర్కొంటారు. పరాయి వారి కారణంగా ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి కారణంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. ఈ కుంభరాశికి చెందినటువంటి రాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని వీరు కనబరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. ఈ కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో వీరికి తెలియదు. వీరి సన్నిహితులు వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు వీరిని మాత్రమే గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. ఈ రాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా ఎదుటివారికి కనిపిస్తారు. ఈ రాశి వారికి వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి యొక్క బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని వీరు మార్చుకోరు. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ రాశివారు తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు సహించలేరు. తమ తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు కూడా ఏర్పడితే రాజీనామాలు చేయడానికన్నా సరే వెనుకాడారు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పవచ్చండి. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.